జై భారత్ నేషనల్ పార్టీ పెట్టినటువంటి సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ గారు తన పార్టీని బలోపేతం చేసుకునే దిశగా కొన్ని చర్చలు జరుపుతూ ఉన్నారు. విద్యావంతులనే ప్రధానంగా టార్గెట్ చేసుకొని తనకంటూ ఒక కాన్స్టెంటల్ ఓటు బ్యాంకును తయారు చేసుకోవాలి అని చెప్పి చిన్నో చితకో కొంచెమో ఎక్కువ ఏదో ఆయన ప్లాన్ అయితే ఆయన కాన్స్టెంటల్ ఓటు బ్యాంక్ కొంతవరకు అయినా ఉంటే బాగుంటుందని చెప్పి ఆ దిశగా ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో నెట్టింట ట్విట్టర్లో అంటే ఎక్స్లో ఆయన కొన్ని కొన్ని చర్చలు పెడుతూ ఉన్నారు. ఆయన పార్టీకి సంబంధించి లేకుంటే విద్యావంతులను ఆకర్షించే విధంగా. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పాలసీకి సంబంధించి వాళ్ళు ఒక విషయంలో ఫెయిల్ అయ్యారు అని చెప్పి విపక్షాలు ఎక్కడైతే జగన్ సర్కార్ను టార్గెట్ చేస్తూ ఉన్నాయో దాని మీద నెట్టింట చర్చకు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు మేమిచ్చిన మేనిఫెస్టో 100కు 100% అమలు చేశాము అని చెబుతూ ఉన్న వేళ విపక్షాలు చేసే విమర్శలేంటి? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి అడ్డదిడ్డమైన బ్రాండ్లన్నీ అమ్ముతున్నారు అనే విమర్శ జగన్ సర్కార్ ఎదుర్కొంటూ ఉంది. ఈ క్రమంలో సిబిఐ మాజీ జేడీ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు ట్విట్టర్లో ఒక పోస్టు పెట్టారు. జై భారత్ నేషనల్ పార్టీ ఎక్సైజ్ పాలసీ మీద, సంపూర్ణ మద్య నిషేధం మీద మీ సలహాలు సూచనలు ఆహ్వానిస్తున్నాము అని. ఇదే విషయం మీదనే జగన్ సర్కార్ విమర్శలు ఎదుర్కొంటూ ఉంది. సో మరి ఇక్కడ వివి లక్ష్మీనారాయణ గారు తమ పార్టీ విధానం ఏంటో చెప్పలేదు, నెటిజన్స్ నుంచి సూచనలు సలహాలు అడిగారు. మరి మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాలను బేస్ చేసి ఏమైనా వాళ్ళ పార్టీ మేనిఫెస్టోలు ఏమైనా ప్రకటిస్తారేమో చూడాలి. చాలామంది స్పందిస్తూ ఉన్నారు. మెజారిటీ చెప్పేది ఏంటి అంటే రెండు వర్షన్స్, అసలు దీని జోలికే పోకూడదు, జనాన్ని చైతన్యం చేసి వదిలేస్తూ ఉండాలి, తర్వాత నిర్ణయం వాళ్ళే తీసుకోవాలి. మద్యపాన నిషేధం జోలికి వెళ్తే ఈ సారా మాఫియా, అక్రమ మద్య మాఫియా చెలరేగిపోతుంది, అల్టిమేట్గా ప్రజల ప్రాణాలకి ఇబ్బంది అవుతుంది. ఆ దేశమంతా చేసే ఒక రకంగానే ఒక రాష్ట్రం చేస్తే పక్క రాష్ట్రాల నుంచి వస్తూనే ఉంటుంది, ఇదొక తలనొప్పి, దాన్ని వదిలేయడమే బెటర్ అని చెప్పి కొందరు సలహాలు ఇస్తూ ఉంటే, మరికొందరేమో ఆధార్కు కనెక్ట్ చేయాలి, నెలకు ఇన్ని బాటిల్లే ఇవ్వాలి, ఫింగర్ ప్రింట్ వేసుకోవాలి, బయోమెట్రిక్ పెట్టాలి, ఆధార్కు కనెక్ట్ చేయాలి, నెలకు ఇన్ని బాటిల్లే ఇవ్వాలి, ఈ విధమైన పాలసీ మీద దృష్టి పెట్టండి సార్ అని చెప్పి కొందరైతే సలహాలు సూచనలు అయితే ఇస్తూ ఉన్నారు. బట్ మరికొందరు అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఫెయిల్ అయిన అంశాన్ని జనం ముందుకు తీసుకెళ్లడం కోసం చాలా ప్లాన్డ్గా మంచి ట్వీట్ పెట్టారు సార్ అని చెప్పి మరికొందరు కమెంట్ చేస్తూ ఉన్నారు.